జనవరి 2025 నాటికి 18,355 స్వయం సహాయక సంఘాలకు 858.21 కోట్ల రూపాయల పంపిణీ లక్ష్యంగా కాగా, 716 స్వయం సహాయక సంఘాలకు 596 కోట్ల పంపిణీ చేయడం జరిగింది. వీరందరికీ బ్యాంకు లింకేజ్ రుణాలు పలు రకాల అభివృద్ధి సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి చేకూరుస్తూ మహిళా సాధికారత దిశగా ముందుకి అడుగులు వేస్తున్నాం. జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థికంగా వెనుకబడిన ఎస్సీ, ఎస్టీ మహిళలకు 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఉన్నతి కార్యక్రమం ద్వారా 1237 మంది సభ్యులకు గాను 7,50,00,000 రూపాయల వడ్డీ లేని రుణంగా కల్పించడం జరిగింది. జిల్లాలో 2389 అంగన్వాడీ కేంద్రాల్లో 80,420.